హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Akshayapaatra. ఈరోజు మనం పిఠాపురంలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన దత్తపీఠం గురించి తెలుసుకుందాం. ఇక్కడే శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి యొక్క జన్మస్థలం కూడా ఉంది. అసలు శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు అంటే ఎవరు, ఈ దత్తక్షేత్రం యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఇలా మరెన్నో Intresting facts ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. దత్తాత్రేయ స్వామి వారి యొక్క మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభుల అవతారం, రెండో అవతారం శ్రీ నరసింహ సరస్వతి. శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో జన్మించారు. స్వామివారి యొక్క తండ్రి గారు అప్పలరాజ శర్మ గారు మరియు తల్లి సుమతి. అంటే పిఠాపురంలో ఉన్న ఈ దత్తపీఠం స్వామివారి యొక్క జన్మస్థలం అన్నమాట. మేము ఎన్నోసార్లు పిఠాపురం వెళ్ళామండి, కానీ ఏ రోజు కూడా మాకు స్వామివారి యొక్క దర్శన భాగ్యం దక్కలేదు. కానీ మొన్న వెళ్ళినప్పుడు మాత్రం మాకు స్వామివారి యొక్క దత్తపీఠానికి వెళ్ళాలనే ఆలోచన కలిగి స్వామివారి దత్తపీఠానికి వెళ్ళాము. శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు తమ తాతగారైన బాపనార్యుల ఇంట్లో జన్మించారు. ఆ ఇంటినే ఇప్పుడు దత్తక్షేత్రంగా, దత్తపీఠంగా మార్చారండి. ఈ క్షేత్రానికి దూర దూరాల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. ఈ క్షేత్రానికి ఎక్కువగా నార్త్ సైడ్ నుంచి భక్తులు వస్తున్నారండి. ఈ క్షేత్రంలోనే రూమ్స్ అవైలబిలిటీ కూడా ఉంది. ఏదైనా తీరని సమస్య ఉన్నవారు, ఆరోగ్యం బాలేని వారు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని ఒకరోజు ఇక్కడ ఉన్నట్లయితే వారి యొక్క సమస్యలు తీరిపోతాయని అక్కడ ఉన్న పండితులు చెబుతున్నారు. స్వామివారు పదమూడు వందల ఇరవయో సంవత్సరంలో జన్మించారు. అయితే స్వామివారి యొక్క తాతగారైన బాపనార్యుల వారి వంశంలో ముప్పై మూడవ తరానికి సంబంధించినటువంటి వ్యక్తులు స్వామివారి యొక్క పాదాలను ఈ సంస్థానంలో ప్రతిష్ఠిస్తారని స్వయంగా స్వామివారే చెప్పినట్లుగా శ్రీ వల్లభ చరితామృతంలో చెప్పబడింది. స్వామివారు చెప్పినట్లుగానే శ్రీపాద శ్రీవల్లభుల దివ్యమైన పాదుకలను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ఈ మహాసంస్థానంలో బాపనార్యుల వారి వంశంలో ముప్పై మూడవ తరం వారు ప్రతిష్ఠించడం జరిగింది. స్థానంలో ముఖ్యంగా మనకి మూడు విగ్రహాలు దర్శనమిస్తాయండి. మొదటిగా శ్రీపాద శ్రీవల్లభులు, దత్తాత్రేయ స్వామివారు, శ్రీ నృసింహ సరస్వతి వారు. ఈ మూడు విగ్రహమూర్తుల్ని పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో ప్రతిష్ఠించడం జరిగింది. ఈ దత్తపీఠం అంతా ఫుల్ పాజిటివ్ ఎనర్జీతో నిండిపోయి ఉంటుందండి. అక్కడికి వెళ్ళిన వారు దీనిని స్వయంగా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. పీఠంలో చాలామంది కూర్చొని ధ్యానం చేసుకుంటారు. అలాగే గురుచరిత్ర చదువుకుంటూ ఉంటారు. శ్రీపాద శ్రీవల్లభుల చరిత్రను కూడా పారాయణం చేస్తూ ఉంటారు. ఈ దత్తపీఠంలో మనం స్వామివారికి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు అక్కడ మనకు స్వామివారి యొక్క పాదుకలు దర్శనమిస్తాయి. స్వామివారి పాదాల దగ్గర మనకి ఒక మహావృక్షం కనిపిస్తుందండి. అది ఎంతో పవిత్రమైన రుద్రాక్షల చెట్టు.
స్వామివారి యొక్క చరిత్ర అంతా మనకి అక్కడ ఫొటోస్ రూపంలో దర్శనమిస్తూ ఉంటాయి. అక్కడ ఒక్క పది నిమిషాలు కూర్చొని సిద్ధమంగళ స్తోత్రం చదివినా, స్వామివారి యొక్క స్తోత్రాలు చదివినా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మనం కోరిన కోరిక తప్పక నెరవేరుతుంది. పిఠాపురంలో దత్తాత్రేయుని యొక్క స్వయంభూ విగ్రహం కూడా ఉందండి. అది కుక్కుటేశ్వర ఆలయంలో ఉంది. కుక్కుటేశ్వర ఆలయంలోనే మనకి అమ్మవారి యొక్క శక్తిపీఠం కూడా ఉందండి. అష్టాదశ శక్తిపీఠాలలో అంటే పద్దెనిమిది శక్తిపీఠాలలో పదవ శక్తిపీఠమే ఈ పురుహూతిక అమ్మవారి శక్తిపీఠం. అంటే ఇక్కడ మనకి ఒక శక్తిపీఠం ఉంది, ఇంకా దత్తాత్రేయ స్వామి వారి యొక్క స్వయంభూ విగ్రహం కూడా ఉంది. చాలామంది పిఠాపురం వెళ్ళినప్పుడు కుక్కుటేశ్వర స్వామివారి ఆలయం కాస్త రోడ్డు మీదకి కనిపించడం వల్ల అక్కడికి వెళ్ళి పదవ శక్తిపీఠాన్ని దర్శించుకొని, అలాగే దత్తాత్రేయుని వారి మూల విరాట్ని కూడా దర్శించుకొని వెళ్ళిపోతూ ఉంటారండి. కానీ శ్రీపాద శ్రీవల్లభుల జన్మస్థలం కూడా అక్కడికి దగ్గరలోనే ఉందండి. చాలా పవర్ఫుల్ క్షేత్రం అది. స్వామివారి జన్మస్థలాన్ని మనం దర్శించుకున్నట్లయితే మనకంతా మంచే జరుగుతుందండి. మనం కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయి. అక్కడికి వెళ్ళిన వారు ఎవరైనా ఆ క్షేత్రానికి బాగా అట్రాక్ట్ అవుతారు. నేను వెళ్ళినప్పుడు నాకైతే ఆ క్షేత్రం చాలా బాగా నచ్చింది. ఆ రోజు దర్శించుకున్న స్వామివారు ఇప్పటికీ కూడా నా కళ్ళల్లో అలా మెదులుతూనే ఉన్నారు. శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు చాలా పవర్ఫుల్ అండి. మనం కోరిన కోరికలు తప్పకుండా అక్కడికి వెళ్తే నెరవేరుతాయి. చాలామంది ఆ క్షేత్రంలో ఒక కొబ్బరికాయ తీసుకొని ఏదైనా కోరిక కోరుకొని ఆ కొబ్బరికాయని అక్కడున్న ఒక వృక్షానికి కడుతూ ఉంటారు. అక్కడ స్వామివారి యొక్క స్తోత్రాలన్నీ గోడపై రాసి ఉంటాయండి. శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు పుట్టిన వెంటనే దత్తాత్రేయ స్వామిలాగా ఆయన తాతగారికి దర్శనమిచ్చారు. వెంటనే ఆయన తాతగారైన బాపనార్యుల వారు సిద్ధమంగళ స్తోత్రాన్ని రచించారు. ఆ సిద్ధమంగళ స్తోత్రం కూడా అక్కడ గోడపై రాసి ఉంటుందండి. ఈ స్తోత్రం చాలా పవర్ఫుల్. స్వామివారిని దర్శించుకొని ఈ స్తోత్రం మనం అక్కడ జపించినట్టయితే చాలా మంచిదండి. ఎంతో శక్తివంతమైన ఈ దత్తక్షేత్రం గురించి మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. స్వామివారి యొక్క దయ మనందరిపై ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే మమ్మల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ధన్యవాదములు.